Lady super star గా పిలువబడే అనుష్క చాలా కాలం తర్వాత ఈ నెల 5వ తారీఖున ఘాటి చిత్రం ద్వారా మన ముందుకు రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ లో director krish ఇప్పటికే ఫుల్ బిజీగా ఉన్నాడు. కానీ అనుష్క మాత్రం ప్రమోషన్స్ కి రాలేనని చెప్పిందట. ఈ సినిమాకు మాత్రమే కాదు, ఆమె గత చిత్రం Miss Shetty Mister Polishetty movie promotions కి కూడా రాలేదు. కానీ అప్పట్లో ఆమె వాయిస్ ఇంటర్వ్యూస్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ఆమె అదే ఫార్మాట్ ను అనుసరిస్తుంది. ghaati movie ప్రమోషన్స్ కోసం కెమెరా ముందైతే రాలేను, కానీ కెమెరా బయట మాత్రం ప్రమోషన్స్ గట్టిగా చేస్తాను అనే సంకేతం ఇచ్చింది. అందులో భాగంగా ఆమె ప్రముఖ హీరో రానా దగ్గుబాటితో జరిపిన ఒక ఫోన్ కాల్ సంభాషణ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ముందుగా రానా మాట్లాడుతూ, క్రిష్ నీతో యాక్షన్ చిత్రం చేశాడట కదా, చాలా వైల్డ్ గా చూపించాడట అని అడుగుతాడు. అప్పుడు అనుష్క, అవును ఇప్పుడు అదే అన్నాను, అరుంధతి బాహుబలి తర్వాత నాలో అంతటి వైలెంట్ యాంగిల్ చూపించారు అని అంటుంది అనుష్క. ఆమె మాటలని మాటని బట్టి చూస్తే టీజర్లో ఆమెను క్రిష్ ఎంత క్రూరంగా చూపించాడో మనందరం చూసాం. ట్రైలర్లో కూడా యాక్షన్ భారీగానే ఉంది. లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఈ మధ్యకాలంలో ఇంత వాయిలెన్స్ ఎప్పుడూ చూసి ఉండరని ఈ ఫోన్ కాల్ సంభాషణలో అనుష్క చెప్పుకొచ్చింది. ఇలాంటి యాక్షన్ చిత్రాలంటే నువ్వు కాకుండా ఇంకెవరు గుర్తుకొస్తారు అంటూ అనుష్కతో రానా మాట్లాడిన ఈ మాటలు బాగా వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి ఈ 6 నిమిషాల ఫోన్ కాల్ సంభాషణని మీరు కూడా వినేయండి. ఇకపోతే director krish ఈ చిత్రం మీద చాలా నమ్మకంతో ఉన్నాడు. సినిమా చాలా బాగా వచ్చిందని, పూర్తిస్థాయి ఫోకస్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించారని, ఇందులో అనుష్క నట విశ్వరూపం చూస్తారంటూ ఆయన రీసెంట్ గా జరిగిన ఒక మీడియా సమావేశంలో చెప్పుకొచ్చారు. సెన్సార్ రిపోర్ట్స్ కూడా ఈ చిత్రానికి చాలా బాగున్నాయి. ఖచ్చితంగా ఇండస్ట్రీ మొత్తం మాట్లాడుకునే సినిమా అవుతుందని క్రిష్ బలంగా నమ్ముతున్నాడు. ఆయన గత చిత్రం హరిహర వీరమల్లు ఫస్ట్ హాఫ్ మొత్తం చిత్రీకరించింది ఆయనే. అక్కడి వరకు సినిమా చాలా బాగుంది అనే టాక్ కూడా వచ్చింది. కాబట్టి క్రిష్ మంచి ఫామ్ లోనే ఉన్నాడు. ఘాటి పెద్ద హిట్ అవుతుందని బలమైన నమ్మకంతో ట్రేడ్ పండితులున్నారు.
What's up? What's happening?
What's happening big
Krish Jagar తో ఏదో యాక్షన్ సినిమా చేసే అంట, చాలా Wild గా ఉంది.
Yeah!
ఫుల్ YouTube everything is trending.
అవును. అండ్ అదే చెప్పాను. ఇప్పుడే అదే అన్నాను. The amount of violence and ఇంకా after Baahubali, Arundhati, now this one.
అంటే ఇలాంటి కథకి నేను తప్పితే ఇంకెవరిని పడతారు? వాళ్ళకి వేరే ఆప్షన్లు ఉండవుగా.
నేను చెప్పాను. లేదు, అదే చెప్పాను నేను. లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా! నేను పొద్దునే చెప్పాను క్రిష్ గారికి, నేను హిట్ వుమెన్ అయిపోవచ్చా? ఆల్టర్నేట్ ప్రొఫెషన్ అని.
అంటే it's like this, no, it's like okay, ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది, అనుష్కనే వస్తూ ఉంటది. తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది, అనుష్క దిగుతూ ఉంటది. సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు I think everybody. So you have a job for life, brother.
Why do you feel that, bro? అది ఎందుకు? Why does violence అలా? Why do me and violence go hand to hand in hand?
అంటే అంటే నిజంగా వైలెంట్ పీపుల్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని.
<laughs>
నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే it's safer to keep it. You know what I'm saying?
ఆ!
<laughs> You won't go too. <laughs>
<laughs>
You won't go too off.
<laughs>
ఇప్పుడు అలాంటిది చిన్న క్రేజీ ఎవరిలో చేతులు పెట్టారు ఇంకొకైతే అంతే IKEA.
అవును. హ్మ్. No, నాకు ఒకటి అనిపించింది, other than the violence and other than అదన్నీ పక్కన పెడితే, I feel it's right time, the kind of the subject is so apt for our this present day, this time కదా! The
Tell me what is it like? I just got a sense of it.
See, నాకేమ the one thing is marijuana is a backdrop.
చెప్పు నాకు ఏంటి, what's the vibe?
మన ఘాట్లో people, one set of people ఇప్పుడు marijuana మన గ్రో చేసేవాళ్ళు ఘాటీలు. So this is Andhra Orissa border జరుగుతుంటుంది.
No, so what it's set in that Orissa backdrop, that border, no?
Setup in Andhra Orissa border దాంట్లో, అండ్ అక్కడి నుంచి if you take, it's not like one big story for whole అంత పెద్ద స్టోరీ కాదు. It's about one group, one tribals, one set of people there. And then you zoom into it, still it's Desi Raju and Sheila and their life and how things, the Ghatulu and the growing of marijuana, the world, our world, how it is affecting these lives.
Oh, nice, nice.
And how ఒక one life from this.
Oh, so అంటే ఇంకా you went full wild and full raw rustic, like you went in the world అయితే.
అవును. And I think it's more like organic వచ్చింది. Because it's like ఒక నేను ఒకటి అనుకున్నాను. Because నార్మల్‌గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who ఒక విక్టిమ్ అయిన person, each person takes their own path, no? When you are victimized or when you are pushed to a corner, you take a stand. And how this ఈ అమ్మాయి, how because of whatever reasons became a sort of a criminal, and the redemption and how you become a legend due to it. How when it's always that when you rise from your whatever you've done, that's when you become a legend for anyone from your lows. But it's very beautiful the way that whole thing Krish Garu has put together.
Nice, man. Damn good. Sound solid. How is Krish?
Yeah.
How is my friend Jagger? What is he up to?
<laughs> He's right now, ఇప్పుడే right now busy running around, release ఉంది, రిలీజ్ దాంట్లో.
ఎట్టున్నాడు Jagger?
బట్ I always, నేను అదే చెప్పాను క్రిష్ గారికి, he gave me వేదం కదా, సరోజ. Sir, only you can give me such unique characters.
Oh, yeah. Oh, that way he's very deep, man. He's a very deep guy. He's got a different sensibility completely.
అవును. And the way
Actually ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నప్పుడు మెడ్రాస్ లో కలిసాను కదా. వెళ్ళి ఒక సౌత్ ఇండియన్ థాలీ లాంటిది ఒకటి తిన్నాం, మెడ్రాస్ థాలీ టైప్ లో ఒకటి తిని చాలాసేపు మాట్లాడుకున్నాం చాలా రోజుల తర్వాత. He was very excited, seem very excited.
No, and way it's like నాకు ఒక్కటి ఏం చాలా నచ్చింది ఏంటంటే అన్ని చాలా సెన్సిటివ్ టాపిక్స్. లైక్ నేను సరోజ ప్లే చేసినప్పుడు it's a very thin line.
Correct.
దాన్ని కూడా with the innocence, the way projected Saroja was, I feel, one of my best characters in my career.
No doubt, no doubt at all.
And right now, Sheila also, not just Sheila, for Vikram Desiraju, for everybody, I feel it's very beautifully written character, very beautifully written character. And I feel చాలా కొత్తగా ఉంటుంది, whether it's visually and because మన first people to go shoot there.
Nice. Nice time good.
I feel definitely it will be different.
Super, super. అంటే I'm not the right guy to ask this question, but అంటే now you'll be doing more, you'll be shooting more films or అలా once in 2-3 years అట్లా ఒకటి చేసుకుంటూ వస్తూ ఉంటావు?
లేదు లేదు, ఇంకా చేయాలి. డెఫినెట్గా మంచి స్క్రిప్ట్స్ చేసి చేద్దామని.
Okay, but you'll do it more often.
And that's also some more, little more often. Actually, that happened through Bahubali only, bro.
అదే నిజంగా bro, correct. 10 years అయింది Baahubali.
No, and it was also, huh?
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ గా చేయాలి సినిమాలు. కమాన్, లేచి ఇంకా <laughs> let's get to work fully.
ఇంకా చేయాలి. No, see, definitely. Yeah, get to work. Now, I feel from end of the year, from next year, end of the year to next year, then you'll see more of me.
Awesome.
I'll be on your face also. <laughs> Last time you asked me the question, kada, when we met for the Bahubali, we did that interview, no?
Come on. What did I ask you?
It was like, where did you disappear, bro?
Yeah, it's like I'm like, what the hell? Like, until it's like I got 10 years of overdose of you, and suddenly I didn't see you. So I don't know what exactly to do.
<laughs>
I was like, okay, <laughs> you're supposed to be here at this time. <laughs>
లేదు, more. I just definitely, that's something. And I have this question అందరితో ఇప్పుడు, not only here, ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు.
Yeah, I'm sure. ఏంటి నీకు పెళ్ళా? అంటే
నేను ఇంట్లో పెళ్ళి, <laughs> నా పెళ్ళి కాదు.
<laughs> ఇంట్లో పెళ్ళా?
బ్రో,
అంటే ఏదో సడన్ గా క్యాజువల్ గా చెప్పేస్తున్నావు.
లేదు లేదు, ఇంట్లో. And I'm also giving a disclaimer here, అలాంటిది ఏం లేదు.
Okay. Okay, sure.
Same question everyone has, but definitely I think from this year end
Come on.
and I'll be out more. I'm consciously working towards that.
Done. Super. Super. Chalo, I'll catch you at the premiere of Ghaati. I'll see you.
Yes, bro.
Done.
Yes, bro.
All the best to you, to Krish, to everybody in the film.
Yes, bro. Big hug, bro.
Okay, big up. <laughs> I'll see you.
<laughs> Bye.
Bye.